Both ankles and toes, ankle జాయింట్స్ని హ్యాండ్స్తో ఈ విధంగా పెట్టుకొని పట్టుకొని అగైన్ ఇన్హేల్, ఎక్సేల్ డౌన్. ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Again inhale up, exhale down. ఈ విధంగా వన్ ఆర్ టూ టైమ్స్ చేసాక హోల్డింగ్ చేసి పెట్టాలి. Again inhale up, take a long breath. గాలి బాగా పీల్చుకుని పైకి లిఫ్ట్ చేసి హోల్డింగ్ చేసి పెట్టండి. One two three four five six. ఈ విధంగా రిలాక్స్ అవుతూ మనం తెలుసుకోబోయే ఆసనం భుజంగాసనం. ఏ విధంగా వేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా దండాసనం అండి, ఓకేనా? ఈ విధంగా పామ్స్ చెస్ట్ పక్కన పెట్టుకొని టోస్ పాయింట్అవుట్ చేస్తూ ఈ టోస్కి లెగ్స్కి లెగ్స్కి మధ్యన one and half feet distance పెట్టుకుంటూ అయితే లాంగ్ బ్రీత్, గాలి బాగా పీల్చుకొని inhale up, exhale down. Again inhale up. ఈ విధంగా ఎల్బోస్ చిన్న బెండు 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 పెడుతూ ఆకాశం కనిపించేలాగా బ్యాక్కి షోల్డర్ లాగా కాకుండా ఇలా వైట్ చేస్తూ పైకి చూడాలి. అలా హోల్డింగ్ ఉంచండి. One two three four five six. ఈ విధంగా చేయడం ద్వారా back pain L four L five డిస్కుల దగ్గర వెయిట్ పడుతుందండి. ఓకేనా? రిలాక్స్. బోత్ హ్యాండ్స్ థైస్ కింద పెట్టుకొని inhale up, exhale down. Again inhale up, exhale down. ఈ విధంగా two times three times practice చేసి హోల్డింగ్ పెట్టాలి. Again inhale up, holding one two three four five six.
అయిపోయాక రిలాక్స్ అవుతూ ఒక ఒక హాఫ్.